Hi everyone, నేను geetha. ఇవాళ టాపిక్ వచ్చేసరికి how to planning 2025. 24 వెళ్ళిపోతుంది, 25 వచ్చేస్తుంది, పాత సంవత్సరం వెళ్ళిపోతుంది, కొత్త సంవత్సరం వస్తుంది అనగానే మనలో చాలా హ్యాపీనెస్ అనేది ఉంటుంది, కొత్త ఉత్సాహంగా అనిపిస్తుంది. ఏదైనా సరే అది చేయాలి ఇది చేయాలని చెప్పేసి చాలా శపథాలు టార్గెట్లు పెట్టుకుంటూ ఉంటాము. బట్ క్యాలెండర్లో డేట్ మారగానే ఇయర్ మారగానే అన్నీ చేస్తామా? మరి ఇన్ని సంవత్సరాలు ఏం చేసాము? సంవత్సరాలు సంవత్సరాలు డేట్స్ మారుతున్నాయి, ఇయర్ మారుతుంది, బట్ ఏమీ చేయలేకుండా కొత్త సంవత్సరం మారగానే మళ్ళీ వెంటనే చేస్తామా? చేయగలమా? మందు మానేయాలి, స్మోకింగ్ ఆపేయాలి, వాళ్ళకి ఎస్ చెప్పాలి, వీళ్ళకి నో చెప్పాలి, అలా చేయాలి ఇలా చేయాలి, ఇన్ని అనుకుంటాం. మరి ఇన్ని ఇయర్స్ ఏం చేసాము? ఇన్ని ఇయర్స్ చేయలేనిది క్యాలెండర్లో డేట్ మారగానే ఈ సంవత్సరమైనా చేస్తామా అంటే నో అనే చెప్పొచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు సెలబ్రిటీలు కానివ్వండి, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు కానివ్వండి, వాళ్ళ శిలా విగ్రహాలు ఏమైనా సెంటర్లో ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచించి సక్సెస్ అయ్యారా అంటే నో అండి. వాళ్ళు అక్కడ చేసింది ఏంటి? కష్టపడ్డారు, కష్టపడితేనే వాళ్ళకి అన్నీ వచ్చాయి. మనం ఏం చేస్తున్నాము? అన్నీ చేద్దాం అనుకుంటున్నాము, ఏమీ చేయలేకపోతున్నాము, బిగిన్ చేయట్లేదు. వాళ్ళు అక్కడ బిగిన్ చేశారు. బట్ ఎలా బిగిన్ చేయాలి? ఏదైనా సరే ఎలా ఆలోచించి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఒక బిజినెస్ చేయాలనుకోండి, అయితే ఏమవుతుంది? ప్రాఫిట్ వస్తుంది, లేకపోతే లాస్ వస్తుంది. వాటికి మించి మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది దాని మీద. అలానే ఒకరికి ఎస్ చెప్పాలన్నా నో చెప్పాలన్నా చెప్పేసుకోండి. ఎస్ చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతారు, నో చెప్తే బాధ పెడతారు. కొత్తగా అయ్యేది ఏమీ లేదు కదా, ఎందుకు అంత ఆలోచిస్తున్నారు? ఇలా ఏది చెప్పలేకుండా ఏది బిగిన్ చేయకుండా అలానే ఉండిపోతున్నాం అనమాట. బట్ ఏదైనా సరే మనం బిగిన్ చేయలేదనుకోండి, అక్కడితోనే ఆగిపోతూ ఉంటాము. అండ్ మనకి ఇయర్స్ గడిచే కొద్దీ మనకి మన బాడీలో చేంజెస్ వస్తూ ఉంటాయి అద్దంలో చూసుకుంటే. బట్ మనలో మన పనిలో మార్పు అనేది ఉండదు, అలానే ఉంటున్నాం అనమాట. స్టార్ట్ చేయకుండా ఆలోచనతోనే ఏ పనైనా సరే ఎలా బిగిన్ చేయాలి, ఎలా ఆలోచించాలి, కొన్ని అయితే నేను చెప్తానండి, ఫాలో అవ్వండి. అండ్ ఎవ్రీ ఇయర్లా కాకుండా 25 నుంచి అయినా సరే మన ఆలోచనని ఎలా స్టార్ట్ చేసుకోవాలి. Okay, yes, first thinking. ఆలోచించడంలో తప్పులేదు, ఆలోచించుకోవాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా బిగిన్ చేయాలి, ఇలా ఆలోచించుకోవడంలో తప్పులేదు. ఈ ఆలోచన మనం ఇప్పుడు చేస్తున్నామా? 20 నుంచి 21, 22, 23, 24, 25 ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉన్నాము. ఆలోచన అనేది తప్పులేదు, ఆలోచన చేస్తూనే ఉన్నాము. బట్ ఆలోచించండి, ఏం చేయాలి, ఎలా వర్క్ చేయాలి, ఎలా స్టార్ట్ చేసుకోవాలి, మన వర్కింగ్ స్కిల్స్ని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, మన టైంని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఫస్ట్ ఆలోచించుకోండి. ఆలోచించుకోవడంలో తప్పులేదు, ఒక క్లారిటీ వస్తుంది, మీకు ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ థింకింగ్, మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ ఒక థింకింగ్ చేసుకోండి, ఒక ఆలోచన ఉంచుకోండి. Okay, yes. And next starting. ఆలోచిస్తారు, ఇయర్స్ ఇయర్స్ ఆలోచిస్తున్నారు, బట్ ఏం చేస్తున్నారు? ఆలోచన వరకే ఉంటుంది, వాటిని ఇంప్లిమెంట్ చేయట్లేదు, ఫాలో చేయట్లేదు మనం. బట్ ఏదైనా ఆలోచిస్తే వాటిని చేసేయండి, ఇప్పుడైనా సరే బిగిన్ చేసేయండి. Do or die, ఏదో అవుతుంది, ఏదో ఒకటి అవుతుంది. బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, అయితే ఏమవుతుంది? ప్రాఫిట్ వస్తుంది, లేకపోతే ఏమవుతుంది? లాస్ వస్తుంది. ఆ మూడోది ఏమవుతుంది? దాని మీద మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంతకుమించి ఏది జరగదు. మీరు చేయకుండా ఉన్నారనుకోండి, సంవత్సరాలు సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి. ఒక పని చేద్దాం అనుకున్నారు, ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నారు, చేయలేకపోతున్నారు, ఆలోచన మాత్రమే ఉంది. చాలామంది అనుకుంటారు నాకు ఈ ప్లానింగ్ ఉంది, ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేసి, బట్ చేయకుండా అలానే ఉండిపోతున్నారు. అలా కాదు, ఏదైనా అనుకుంటే చేసేయండి, వెంటనే చేసేయండి. చేస్తే అయితే ప్రాఫిట్, లేకపోతే లాసు, లేకపోతే దాని మీద మీకు ఎక్స్పీరియన్స్, ఒక క్లారిటీ, ఒక ఐడియా వస్తుంది. అది మీకు నెక్స్ట్ టైం యూజ్ అవుతుంది మీ సక్సెస్ అవ్వడానికి. చేయకుండా ఉంటే ఇయర్స్ అనేది వేస్ట్ అవుతుంది, ఆలోచనలే మిగిలిపోతాయి, అక్కడే ఆగిపోతారు. Okay, yes. And next don't advises. చాలామంది సలహాలు ఇస్తూ ఉంటారు. సలహాలు తీసుకోవడంలో తప్పులేదు, అవి మంచివి అయితే. అలా కాకుండా మనకు ఇచ్చే సలహాలు ఇచ్చేవాళ్ళు మనల్ని డిసప్పాయింట్ చేయడం కానివ్వండి, మీరు ఇది చేయలేరు, ఈ పని చేస్తే సక్సెస్ అవ్వలేదు అని చెప్పేసి ఇచ్చే సలహాలు కానివ్వండి, మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపుతాయి. మనం ఎలా చేస్తాము? ఎవరైనా అలా చెప్తే చేయలేం కదా, భయపడతాం కదా. అలా కాదు, మీరు చేసే పని మీద, మీ టాలెంట్ మీద మీకు నమ్మకం ఉంది, హోప్స్ ఉన్నాయి అనుకుంటే ఎవరి సలహాలు తీసుకోవద్దు, అది మీరు చేసేయండి. చేస్తే మీకు లాభం వస్తుంది, లేకపోతే నష్టం వస్తుంది, లేకపోతే ఒక క్లారిటీ వస్తుంది, ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇచ్చే సలహాలు మంచివైతే తీసుకోండి. మిమ్మల్ని డిసప్పాయింట్ చేసేది, మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా చేసేవి అయితే వాళ్ళ సలహాలు పాటించకండి. మీ వర్క్ మీద, మీ స్కిల్స్ మీద మీకు నమ్మకం ఉండి, మీ టాలెంట్ మీద మీకు నమ్మకం ఉంటే ఆ పనిని వెంటనే చేసేసుకోండి. Okay, yes. And next one వచ్చేసరికి do it. ఇది కూడా అంతే, ఏదైనా చేయాలనుకుంటే చేసేసుకోండి. ఎవరికైనా ఏదైనా చెప్పాలా చెప్పేయండి, ఏదైనా పని చేయాలా చేసేయండి, ఆ పని చేయకూడదా చేయకండి. ఏదైనా సరే ఆలోచించుకోండి, క్లారిటీగా ఉండండి. అంతేగాని ఇది చేయాలా వద్దా, వాళ్ళకి చెప్పాలా వద్దా, ఇది మనం చేస్తామా లేదా, ఇది మనం చేయగలమా లేదా, ఇన్ని ఆలోచనలతో మనం ఎక్కడ ముందుకు వెళ్తాము, ఏ పని చేస్తాము, ఇలా ఆలోచిస్తూనే ఇలా ఉంటూనే సంవత్సరాలు సంవత్సరాలన్నీ వెళ్ళిపోతున్నాయి, ఏది చేయలేకపోతున్నాం, అక్కడే ఆగిపోతున్నాం అనమాట. అలా కాదు, ఒక పని చేయాలంటే చేసేయండి, మీరు చేయగలుగుతారా చేసుకోండి, మీ మీద మీరు నమ్మకం పెంచుకోండి, ఆ పని మీరు చేస్తారంటే చేసేయండి, ఏమీ అవ్వదు. అలానే yes or No చెప్పాలి అంటే ఇప్పుడు మీరు ఎవరికైనా ఎస్ చెప్పాలా, ఎందుకు చెప్పలేకపోతున్నారు? లాస్ట్ ఇయర్ చెప్దాం అనుకున్నారు, ఆ ఇయర్ చెప్దాం అనుకున్నారు, ఇంకా ముందు నుంచి చెప్దాం అనుకున్నారు, అలానే ఉంటున్నారు, చెప్పలేకపోతున్నారు. ఏమైనా వచ్చిందా, ఏమైనా అయ్యిందా, సంవత్సరాలు నడిచాయి, పోనీ నో చెప్పలేకపోతున్నారా? నో చెప్పడం వల్ల ఏమవుతుంది, బాధపడతారేమో, అందుకే నో చెప్పట్లేదేమో అని చెప్పేసి ఫీల్ అవుతున్నారా? పోనీ మీరు ఎస్ చెప్పకుండా ఉంటే వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉన్నారంటే లేదు కదా. ఇప్పుడు వాళ్ళు కొత్తగా ఒరిగేది ఏంటి, మీరు నో చెప్పడం వల్ల బాధే ఉంటుంది, మీరు చెప్పకపోయినా బాధే ఉంటుంది. Yes or No చెప్తే ఒక క్లారిటీ వస్తుంది, ఒక క్లియరెన్స్ వస్తుంది, ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళకి ఎస్ చెప్పడం వల్ల మీ ఆస్తులు ఏమైనా పోతాయనుకోండి, మీరు ఎస్ చెప్పకండి. నో చెప్పడం వల్ల వాళ్ళు బాధపడతారనుకోండి, మీరు అలా ఆలోచించారనుకోండి, ఇప్పటివరకు వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉన్నారు మీ వలన, అది లేదు కదా. అందుకని yes or No చెప్పడంలో ఎక్కువ ఆలోచించకండి. ఏదైనా సరే ఒక క్లారిటీ వస్తుంది, ఒక క్లీన్నెస్ వస్తుంది. ఎవరి పని వాళ్ళు ఫ్రీగా చేసుకుంటారు, ఈజీగా ముందుకు వెళ్తారు. ఏమీ ఆలోచించకండి. మీ కొత్తగా వాళ్ళు మీ వలన ఇబ్బంది పడే ఉంటారు. ఇప్పుడు కొత్తగా వాళ్ళకి జరిగేది ఏమీ లేదు. మీకు ఎస్ చెప్తే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారేమో. వాళ్ళ వల్ల మీరు హ్యాపీగా ఉన్నారనుకోండి, ఎస్ చెప్పండి. వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది అనుకోండి, నో చెప్పేసుకోండి. కొత్తగా వాళ్ళు బాధపడేది ఏముంటుంది? ఏమీ ఉండదు. ఇద్దరికి ఒక క్లారిటీ వస్తుంది, ఈజీగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారనమాట. Yes or No చెప్పడంలో ఇబ్బంది పడకండి. మీకు ఎస్ ఉంటే ఎస్, నో ఉంటే నో. ఆ పని మీరు చేస్తారంటే చేయండి, చేయలేరా అంటే చేయకండి, ఇంతవరకే అనమాట. Okay, yes. And rich goals అంటే రిచ్ ఆలోచననే చెప్తా అండి, goals కూడా కాదు. మన goals ఏం వద్దు, ఆలోచన మనం రిచ్గా ఉంటుంటే తప్పేంటి? ఇప్పుడు ఈ కారు వాడుతున్నాము, ఇంతకన్నా మంచి కారు వాడతాము, వాడాలి అనే కోరిక ఉండటంలో తప్పులేదు కదా. మనం మా తిరిగితే ఎంత తిరుగుతామండి? విజయవాడ, హైదరాబాదు, చెన్నై, బెంగళూరు మన సరౌండింగే. అంతకుమించి మనం ఎక్కడికన్నా వెళ్ళామా? వెళ్ళడానికి ఎందుకు ప్లాన్ చేయకూడదు? దానికోసం ఎందుకు కష్టపడకూడదు? బాగా కష్టపడ్డామనుకోండి, బాగా టార్గెట్ బాగా రీచ్ అయ్యామనుకోండి, మనీ కోసం మనీ గెయిన్ చేయడానికి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కదా. మనం చేసే పని ఏంటి? మనం హ్యాపీగా ఉండటానికి, మనం ఎంజాయ్ చేయడానికి. అంతేగాని నా పని చేయలేదు, అక్కడే ఆగిపోయానని చెప్పేసి బాధపడుతూ కూర్చుంటే ఇయర్సే ఆగిపోతాయి. అలా కాదు, రిచ్గా goals పెట్టుకోండి, రిచ్గా ఆలోచన చేయండి. నేను ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా డబ్బులు సంపాదించాలి, ఆ డబ్బులతో బాగా ఎంజాయ్ చేయాలి, మంచి కారుల్లో తిరగాలి, తప్పేమీ లేదు. ఆలోచనలు మనకి కనుక రిచ్గా ఉన్నాయనుకోండి, మనకి మంచిగా మనీ సంపాదించాలని ఉంటుంది, టార్గెట్ రీచ్ అవ్వాలని ఉంటుంది. ఇవన్నీ మనకి మన మనసుకు కలుగుతాయన్నమాట. ఎంతసేపటికి ఫెయిల్ అయ్యాము, బాధపడుతూ కూర్చున్నామంటే అక్కడితోనే ఆగిపోతాము, సంవత్సరాలన్నీ గడుస్తూ ఉంటాయన్నమాట. Okay, yes. And see your face in mirror. అద్దంలో మన ఫేస్ చూసుకుందాం, ఎలా ఉన్నాం మనం. సంవత్సరం సంవత్సరానికి, సంవత్సరం సంవత్సరానికి మన ఫేస్ కానివ్వండి, మన బాడీ ఫిజిక్ కానివ్వండి, చేంజెస్ కంపల్సరీ ఉన్నాయి. అద్దం అబద్ధం చెప్పదు, నిజం చెప్తుంది. ఏం సాధించాము? బాడీ చేంజెస్ సాధించాము, అండ్ ఫేస్ అనేది పాడైపోవడం చూసుకున్నాము. అంతకుమించి మన వర్కింగ్ స్కిల్స్ కానీ మన టాలెంట్ కానీ ఏమైనా ఇంప్రూవ్ చేసుకున్నామా, ఏమైనా బిగిన్ చేసామా, ఏమైనా అనుకుని చేయగలిగామా అంటే ఏదీ లేదు. అవన్నీ మనకు తెలియాలంటే ఒకసారి అద్దం చూసుకోండి. ఈ ఇయర్ మీరు వెంటనే అద్దం చూసుకోండి, ఎలా ఉన్నారు, లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఎలా ఉన్నారు, అంతకుముందుకి ఇప్పటికి ఎలా ఉన్నారు. చేంజెస్ అయితే మనలో వచ్చాయి, బట్ మనం చేసే పనిలో కానివ్వండి, మన టాలెంట్లో కానీ ఏ ఇంప్రూవ్మెంటు లేదు, ఏ రిజల్ట్ లేదు. అందుకని మీరు ఇవన్నీ ఫాలో అవ్వండి. చక్కగా ఏదైనా చేయాలంటే ముందు ఆలోచించుకోండి, తర్వాత దాన్ని బిగిన్ చేసుకోండి, వెంటనే స్టార్ట్ చేయండి. అయితే లాభం, లేకపోతే నష్టం, లేకపోతే ఆ పని మీద మీకు ఎక్స్పీరియన్స్, క్లారిటీ వస్తుందన్నమాట. ఓకే, అండ్ ఆలోచన రిచ్గా ఉండేట్టు చూసుకోండి, తప్పలేదు. ఈ కారులో తిరగాలని లేదు, దీనికన్నా పెద్ద కారులో తిరగవచ్చు. ఈ ప్లేస్లోనే ఈ సరౌండింగ్లోనే ఉండాలని లేదు. మంచి మంచిగా టూర్స్ ప్లాన్ చేసుకోవచ్చు, బాగా డబ్బు సంపాదించుకొని అండ్ ఇవన్నీ ఫాలో అయితే కనుక లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుందండి. మీరు చేసే పని కరెక్ట్గా ఉండి మీకు టాలెంట్ ఉంటే ఎవరి సలహాలు వినకండి, ఆ పని వెంటనే చేసేసుకోండి. ఇప్పటికైనా సరే మనకి పెద్ద పెద్ద goals వద్దు, పెద్ద పెద్ద శబదాలు వద్దు. మీరు ఏదైనా చేయాలనుకుంటే వెంటనే బిగిన్ చేసుకోండి, ఆలోచించి స్టార్ట్ చేయండి. వెంటనే మీకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది, రిజల్ట్ అనేది ఉంటుంది, ఇయర్స్ అనేది పాస్ అవ్వకుండా ఉంటాయి. మీరు కష్టపడిన దానికి రిజల్ట్ అనేది, ఫలితం అనేది ఉంటుంది. ఏది చేయాలని కూడా వెంటనే చేసేసుకోండి, do it వెంటనే. సరే, ఓకే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.